Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. ఎప్పుడు ఫిష్తో పులుసు కాకుండా ఒక్కసారి ఇలా ఫిష్ ఫ్రై ట్రై చేసి చూడండి. చేయడం కూడా చాలా ఈజీ. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం నేను ఒక ఫైవ్ ఫిష్ పీసెస్ని నీట్గా ఉప్పు కాస్త మజ్జిగ వేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు మజ్జిగ వేయడం వల్ల నీచు వాసన ఉండదండి. ఇప్పుడు దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్లేట్లోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ కారం, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అరచక్క నిమ్మరసం పిండుకుందాం. తర్వాత ఇందులోనే ఒక వన్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ మసాలా అంతా ఆయిల్లో కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ శనగపిండి, one tablespoon cornflour, one tablespoon మైదా పిండి వేసుకొని ఇదంతా ముందు వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు మసాలా అంతటిని చేప ముక్కలకి అప్లై చేసుకుందాం. ఇలా మొత్తం చేపకు పట్టేటట్టు ఈ మసాలా అప్లై చేసుకోవాలి. రెండు వైపులా ఈ మసాలాని అప్లై చేసుకుందాం. ఇలా అన్ని చేప ముక్కలకి పట్టించుకున్నాక దీన్ని ఒక అరగంట పక్కన పెట్టుకుందాం. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం మసాలా పట్టించి పెట్టుకున్న చేప ముక్కలను అందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇది వెంటనే టర్న్ చేయకుండా మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయ్యాక వేరే వైపు టర్న్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకుంటే సింపుల్గా ఉండే ఫిష్ ఫ్రై రెడీ. రెసిపీ చేయడం కూడా చాలా సింపుల్ కదా. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.